నీలి గగనమే తల వంచి నీ సేవకు చినుకై దీవించి నిరుపేద బ్రతుకులకు నిండు ప్రేమతో అందించగ ధైర్యం. అంచలంచలుగా ఎదుగుతూ ఒదిగిన మా ఆత్మస్థైర్యం. మార్పుకు తూరుపు పొత్తై పొడిసిన ప్రజా పోరు కంఠం. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం, నీ సేవకు ప్రణమిల్లి హారతి పట్టుతున్నారు పల్లె జనం.
ఓకే. ఓకే, అయిపోయింది.
జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం, నీ సేవకు ప్రణమిల్లి హారతి పట్టుతున్నారు పల్లె జనం.
ఇప్పుడు అమ్మ నువ్వు.
ఏమి లేదు, 300 కానీ 300 ఒకటి రెగ్యులర్గా
ప్రమాదమంచున ప్రవాహమాయ పయనం, ప్రజల బాగుకై పరితపించని నయనం. త్యాగాల తోవలో అలు పెరుగని నీ పాదం, తరిస్తూ నేలపై వరమయ్యన నీ జననం. పర్వతగిరిలో పసితనమే పారాడే, పేదరికాన్ని జయించగా ఎంతో పోరాడే, యువతరానికి స్ఫూర్తి నింపిన మన జన సారథుడే, ఉపాధ్యాయుడై బ్రతుకులను తీర్చిదిద్దినాడే. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం, నీ సేవకు ప్రణమిల్లి హారతి పట్టుతున్న నీలి గగనమే తల వంచి నీ సేవకు చినుకై దీవించి నిరుపేద బ్రతుకులకు నిండు ప్రేమతో అందించగ ధైర్యం. అంచలంచలుగా ఎదుగుతూ ఒదిగిన మా ఆత్మస్థైర్యం. మార్పుకు తూరుపు కొత్తై పొడిసిన ప్రజా పోరు కంఠం. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం, నీ సేవకు ప్రణమిల్లి హారతి పట్టుతున్నారు పల్లె జనం. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం, నీ సేవకు ప్రణమిల్లి హారతి పట్టుతున్నారు పల్లె జనం.
మీరు ఏం చేయాలంటే
ప్రమాదమంచున ప్రవాహమాయ పయనం, ప్రజల బాగుకై పరితపించని నయనం.
జై కాంగ్రెస్!
త్యాగాల తోవలో పెరుగని నీ పాదం, తరిస్తూ నేలపై వరమయ్యన నీ జననం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
పర్వతగిరిలో పసితనమే పారాడే, పేదరికాన్ని జయించగా ఎంతో పోరాడే, యువతరానికి స్ఫూర్తి నింపిన మన జనసారథుడే, ఉపాధ్యాయుడై బ్రతుకులను తీర్చిదిద్దినాడే. గగనమే తల వంచి నీ సేవకు చినుకై దీవించి నిరుపేద బ్రతుకులకు నిండు ప్రేమతో అందించగ ధైర్యం, అంచలంచలుగా ఎదుగుతూ ఒదిగిన మా ఆత్మస్థైర్యం, మార్పుకు తూరుపు పొద్దై పొడిసిన ప్రజా పోరు కంతం. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం, నీ సేవకు కనమిల్లి హారతి పట్టుతున్నారు పల్లె జనం. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం, నీ సేవకు కనమిల్లి హారతి పట్టుతున్నారు పల్లె జనం.
నాయకత్వం, రైతు బాంధవుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఇక్కడ నుంచి వాటర్ రిలీజ్ చేయడం జరిగింది. ఇంతకుముందు మీరు చూసిండ్రు, కొన్ని రోజుల క్రితము కొంతమంది అది ఇది అని చెప్పి తిరిగిండ్రు. కానీ వాళ్ళ లెక్క మాటలు చెప్పడం కాదు. ఎప్పటికప్పుడు మా ప్రభుత్వంలో ఎప్పటికప్పుడు ప్రతి రైతుకి నష్టం జరగకుండా నీళ్లు ఇచ్చే విధంగా ప్రణాళికలు ముందే సిద్ధం చేసి పెట్టుకున్నాం. దానికి వేరే వాళ్ళు ప్రచారం చేసుకొని ఏదో చెప్పాలని చెప్పడం తప్ప ఏమి కూడా లేదు. ప్రతిసారి వాటర్ రిలీజ్ అయ్యేదానికన్నా ముందే రివ్యూ మీటింగ్స్ పెట్టుకొని అధికారులతో మాట్లాడి చూసుకొని ప్రతి చివరి ఆయకట్టు వరకు నీళ్ళు వచ్చే విధంగా మేము చూసుకుంటున్నాం. Thank you.
Devadula ఎత్తిపోతల పథకం ద్వారా వరంగల్ జిల్లాలో Station Ghanpur నియోజకవర్గం, పాలకుర్తి నియోజకవర్గం, వర్ధన్నపేట నియోజకవర్గం మరియు జనగామ నియోజకవర్గాలకు సాగునీరు అందించే విధంగా ఇవాళ కాలువల ద్వారా నీరు విడుదల చేయడం జరిగింది. వాస్తవంగా ఈ సంవత్సరం తెలంగాణ వ్యాప్తంగా తీవ్రమైన వర్షాభావ పరిస్థితులు ఉన్నాయి. సరిగా ఆశించిన రీతిలో వర్షాలు కురవడం లేదు. రైతులు నార్లు పోసుకున్నారు, నాట్లు వేసుకునే సమయం ఆసన్నమైంది. కొంతమంది బావుల కింద, బోర్ల కింద నాట్లు వేసుకున్నారు. కానీ ఎక్కువ మంది రైతులు సాగునీటి కొరకు ఎదురు చూస్తున్న సమయము.
ఈ పరిస్థితులలో రైతులకు అండగా ఉండాలి, రైతులు వేసుకున్న నార్లను కాపాడాలి, అదేవిధంగా వాళ్ళు దుక్కులు చేసుకొని నాట్లు వేసుకునే విధంగా సకాలంలో సాగునీరు అందించాలనే ఉద్దేశంతో ఈరోజు మన పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారితో, అదేవిధంగా వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు గారితో కలిసి దేవాదుల ద్వారా కాలువలకు సాగునీరు విడుదల చేయడం జరిగింది. ఇంతకుముందు ధర్మసాగర్లో సాగునీరు విడుదల చేసినాం. ధర్మసాగర్ సౌత్ కెనాల్ ద్వారా ధర్మసాగర్ మండలము, అదేవిధంగా ఐనోల్ మండలము, జఫర్గఢ్ మండలము, సంగెం మండలాలకు, హసన్పర్తి మండలాలకు, ఆ 5 మండలాలకు సాగునీరు ఇచ్చే విధంగా అక్కడ మేము నీటిని విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు Station Ghanpur రిజర్వాయర్ నుండి రైట్ మెయిన్ కెనాల్ ద్వారా ఇప్పుడు నీటిని ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారితో కలిసి విడుదల చేయడం జరిగింది. ఈ రైట్ మెయిన్ కెనాల్ కింద 10 డిస్ట్రిబ్యూటరీస్ ఉన్నాయి. 1L to 10L 10 distributaries ఉన్నాయి. అంతేకాకుండా ఈ కాలువ ద్వారా నవాబ్పేట రిజర్వాయర్ను కూడా నింపుకోవాల్సిన అవసరం ఉన్నది. నవాబ్పేట రిజర్వాయర్ ద్వారా దేవరుప్పుల, లింగాల గణపురం, గుండాల మండలాలకు కూడా సాగునీరు అందించవలసిన అవసరం ఉన్నది. ఇప్పుడు 10L వరకు, 1L నుంచి 10L వరకు ప్రధానంగా మన Station Ghanpur నియోజకవర్గం, మన గన్పూర్ మండలము, రఘునాథపల్లి మండలము, లింగాల గన్పూర్ మండలము, పాలకుర్తి మండలంతో పాటుగా దేవరుప్పుల, కొడకండ్ల మండలాలకు కూడా ఈ కాలువ ద్వారా నీళ్లు వెళ్తాయి. నేను రైతులందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే, మీరు వేసుకున్న నార్మల్లను కాపాడుతాం. మీరు దుక్కుదున్ని నాట్లు వేసుకుంటే మీ పొలాలను కూడా, పంట పొలాలను కాపాడే బాధ్యత మాది. గత నెల రోజులుగా మోటార్లు పని చేయకుండా వాటిని రిపేర్ చేసుకుంటూ నీళ్లు గోదావరి నది నుంచి ఎత్తిపోయడం జరిగింది. ఇవాళ Station Ghanpur నియోజకవర్గంలోని ధర్మసాగర్ కానీ, అదేవిధంగా మన గన్పూర్ రిజర్వాయర్, అశ్వపల్లి, మల్లన్నగండి, ఇవన్నీ కూడా నీటిని నిల్వ చేసుకున్నాం. నీటిని నిల్వ చేసుకున్న తర్వాతనే తొందరపడకుండా అన్నీ కూడా ప్రణాళిక ప్రకారము మళ్ళీ మధ్యన ఇబ్బంది రావద్దనే ఉద్దేశంతో ఇవాళ సాగునీటి విడుదల చేయడం జరిగింది. ఒకవేళ వర్షాలు కనుక వరుణదేవుడు కరుణించి వర్షాలు బ్రహ్మాండంగా కురిస్తే ఇబ్బంది ఏమి లేదు. వర్షాలు పడకుండా దేవాదుల ప్రాజెక్టు ద్వారా, ఈ కాలువల ద్వారా మీ పంట పొలాలను కాపాడుతాం. కాకపోతే వర్షాభావ పరిస్థితుల నుండి సరిగ్గా వర్షాలు కురవకపోతే మాత్రం రైతులందరికీ నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా, మనము ఆన్ అండ్ ఆఫ్ మెథడ్లో నీటిని వినియోగించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒక 10 రోజులు 15 రోజులు నీళ్ళు ఇస్తాము.
మళ్ళీ మధ్యన ఆపేసి మళ్ళీ ఒక 10 రోజుల తర్వాత మళ్ళీ నీరు ఇచ్చే ప్రయత్నం చేస్తాము. ఆ మధ్యన గ్యాప్ ఇచ్చినప్పుడు రిజర్వాయర్లను పంపు చేసి నీటిని నిల్వ చేసుకునే ప్రయత్నం చేస్తాము. కంటిన్యూస్గా నీరు ఇస్తే వెంటనే రిజర్వాయర్లను ఖాళీ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఒకవేళ నీటిని విడుదల చేసిన ప్రెషర్ లేక నీళ్లు చివరి వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి రైతులు అర్థం చేసుకోవాల్సింది నేను కోరుతున్నాను. వర్షాలు బ్రహ్మాండంగా ఉంటే మీకు మాకు ఏ సమస్య ఉండదు. వర్షాలు లేకున్నా కూడా కాలువల ద్వారా మీరు వేసుకున్న పంట పొలాలను కాపాడుతారు. కాకపోతే ఆన్ అండ్ ఆఫ్ మెథడ్కు రైతులు కూడా అలవాటు పడాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. ఆన్ అండ్ ఆఫ్ మెథడ్ ద్వారానే దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది అని చెప్పి శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. 24 గంటలు వరి పొలంలో నీళ్లు ఉండడం ద్వారా దిగుబడి తక్కువ అవుతుంది. ఆన్ అండ్ ఆఫ్ మెథడ్ ద్వారా వారం రోజులు నీళ్లు పెట్టి వారం రోజులు ఎండబెడితే దిగుబడి ఎక్కువ వస్తుంది అనేది కూడా మన శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. కాబట్టి ఆన్ అండ్ ఆఫ్ మెథడ్ కూడా మీరు సహకరించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. వాస్తవంగా మనకు మొదటి దశ నుంచి ఒక 10 క్యూమెక్స్, దేవాదుల ఫస్ట్ ఫేజ్ నుంచి ఒక 10 క్యూమెక్స్, దేవాదుల సెకండ్ ఫేజ్ నుంచి ఒక 14 క్యూమెక్స్, దేవాదుల థర్డ్ ఫేజ్ నుంచి మనకు ఒక 16 క్యూమెక్స్ వాటర్ను మనం గోదావరి నుంచి లిఫ్ట్ చేస్తున్నాము. మొత్తంగా మనకు 40 క్యూమెక్స్ వాటర్ను గోదావరి నుంచి పర్ డే లిఫ్ట్ చేస్తున్నాము. 40 క్యూమెక్స్ అంటే దాదాపుగా 1200 క్యూసెక్స్, కొంచెం ఎక్కువ ఇంకా అంతకంటే 1200 క్యూసెక్స్ గోదావరి నది నుంచి లిఫ్ట్ చేసి మన రిజర్వాయర్లు నింపుకునే ప్రయత్నం చేస్తున్నాము. భీమ్ గన్పూర్ మొదలుకుంటే భీమ్ గన్పూర్, రామప్ప, అదేవిధంగా అక్కడి నుంచి మళ్ళీ ధర్మసాగర్ మీదుగా చివరి వరకు బొమ్మకూరు వరకు కూడా ఈ నీళ్లు వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా సహకరించి ఆలోచించుకొని అర్థం చేసుకొని సహకరించాలని కోరుతున్నాం. ఏది ఏమైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పంటలను కాపాడే బాధ్యత మీ ప్రజాప్రతినిధులుగా, మీ ప్రతినిధులుగా మేము ఎమ్మెల్యేలము ఆ బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. కాకపోతే కొంతమంది బీఆర్ఎస్ నాయకులు నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళ భాష చూసుకుంటే ఇలాంటి వాళ్ళు కూడా రాజకీయాలలో ఉన్నారు అని బాధ కలుగుతున్నది. కొన్ని డ్రామాలు వేస్తున్నారు, కొన్ని వేషాలు వేస్తున్నారు, రోడ్ల మీద ధర్నాలు చేస్తున్నారు, లేకుంటే మేము సీఎం రేవంత్ రెడ్డి గారి ఇంటిని ముట్టడిస్తామంటున్నారు, లేకుంటే అక్కడ ధర్నా చేస్తామంటున్నారు. ఇదంతా ఏంది అంటే ఇది ఒక డ్రామా షో పుటప్. ఎట్లాగూ నీరు విడుదల యశస్విని చేస్తున్నది, నీటి విడుదల శ్రీహరి గారు చేస్తున్నారు, శ్రీహరి గారు టోటల్గా మానిటరింగ్ చేస్తున్నారు. నీళ్ళు ఎట్లాగ వస్తాయని వాళ్ళకి తెలుసు కాబట్టి మేము అఫీషియల్గా నీరు విడుదల చేయకముందే వాళ్ళు డ్రామాలు చేసి మా డ్రామాల ద్వారానే నీరు విడుదలైనాయి అని చెప్పి ప్రజలను రైతులను నమ్మించే ఒక మోసపూరితమైన ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని దయచేసి రైతులు ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతున్నా. ఏది ఏమైనా ఎన్ని ఎండ ఏ రకమైన కరువు వచ్చినా మీరు వేసుకున్న పంటలు కాపాడే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.